Welcome to our public reporter channel. చాలామంది రైతులు పంట పొలాల దగ్గర సాగు చేస్తుంటారు, ఏ పంట అయినా సరే. అయితే ప్రస్తుత technology ని ఉపయోగించుకొని 360 కెమెరాస్ అంటే మన పంట పొలాల్లో సంబంధించి ఎవరైనా కొత్త వ్యక్తులు ఏదో దొంగతనాలకు పాల్పడినా అలాంటి సందర్భంలో ఈ 360 సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవడం వల్ల మనము ఎక్కడైనా సరే, బెంగళూరు అయినా చెన్నై అయినా సరే ఉన్నా కూడా వాటికి సోలార్ ద్వారా ఛార్జింగ్ ఉంటుంది. ఆ 360 కెమెరాస్ అంటే పొలాల్లో ఎవరైనా వచ్చినా కూడా వాటిని మనకి అలర్ట్ చేస్తుంది అనమాట. అలాంటి సంబంధించి ఆదోని మండలం సుల్తానపురం గ్రామంలో ఆదిలక్ష్మి మహిళ సంబంధించి ఈ డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తుంటారు. 2.5 ఎకరాల్లో సంబంధించి వారు ఈ 360 కెమెరాస్ అనేవి మనం బ్యాక్ సైడ్ చూడొచ్చు. వాళ్ళు ఈ 360 కెమెరాస్ అనేవి ఏర్పాటు చేసుకున్నారు. దానికి సంబంధించి అవి ఎంత రేటు పడ్డాయి, ఎలా ఉంది వాటి పర్ఫార్మెన్స్, అవి ఎలా పనిచేస్తాయి, వీళ్ళు ఎలా అలర్ట్ చేస్తుంది, కొత్త వాళ్ళు ఎవరైనా పంట పొలాలు దొంగలు అయితేనేమి, ఇతరులు ఎవరైనా మన పంట పొలాలు దొరికితే వారు మనకి అలర్ట్ చేస్తుంది మొబైల్ ద్వారా. మనకి మొబైల్ ద్వారా వారి లైవ్గా చూడొచ్చు పంట పొలాలకు సంబంధించి. దీని గురించి మలేషియా యాదవ్ ఉన్నారు మన దగ్గర, ఆయన అడిగి మనం కొన్ని తీసుకుందాం. అన్న చెప్పండి, ఈ సీసీ కెమెరాస్ ఎక్కడి నుంచి తెచ్చారు, ఎన్ని కెమెరాస్ మీరు ఏర్పాటు చేసుకున్నారు?
4 కెమెరాస్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ 4 కెమెరాస్ వచ్చేసి 50,000 పడినాయి. ఇవి మేము ఫిట్టింగ్ చేసి 8 మంత్ అయ్యింది.
అంటే వీటికి ఛార్జింగ్ ఎలా ఉంటుంది, వీళ్ళకి నెట్ సంబంధించి మీరు ఎలా చూస్తుంటారు మొబైల్లో?
సోలర్ పెట్టేసినాము సీసీ కెమెరాల పైన, దాని ద్వారా ఛార్జింగ్ అవుతుంది. మేము నెల నెల రీఛార్జ్ చేస్తూ ఉంటాం.
ఎన్ని కెమెరాస్ ఉన్నాయి, వీటి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, అంటే ఎవరైనా పొలం దొరికితే ఎలా మీకు అలర్ట్ చేస్తుంది?
మెసేజ్ వస్తుంది ఫోన్కి, మేము అలర్ట్ అవుతూ ఉంటాము, వాళ్ళని చూడగలము. ఆటోమేటిక్గా అది వీడియో తీసుకుంటుంది camera.
ఓకే, మీరు ఎక్కడి నుంచి మామూలుగా నైట్ పూటలు అని ఎక్కడన్నా వేరే ఊరికి వెళ్ళినప్పుడు మీరు ఎలా వీడియో రూపంలో కూడా మన పంట పొలం సంబంధించి చూపిస్తుందా వీడియో రూపంలో?
వీడియోలో చూపిస్తుంది, రికార్డ్ కూడా చేస్తుంది.
ఓకే, ఇదే అండి రైతులకు సంబంధించి ఎవరైనా పంట పొలాలు అంటే చాలా ఫ్రూట్ పండ్లు ఇలా దొంగతనాలు ఇలాంటివి జరుగుతుంటాయి ఈ మధ్య ఎక్కువ. అంటే technology ఉపయోగించుకొని 360 కెమెరాస్ ఉపయోగించడం వల్ల రైతులకు మరింత పంట పరంగా భద్రత ఉంటుంది.